హలో వ్యూయర్స్, ఈరోజు గోధుమ పిండితో హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ గోధుమ పిండి, అలాగే కావాల్సినంత నీళ్ళు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం హల్వా చేయడానికి మనం మిక్స్ చేసుకునే మిక్స్చర్ ఒక కన్సిస్టెన్సీ వాటరీగా ఉండాలన్నమాట. సో మీకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదైతే ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. మనం టేస్ట్ కోసం ఒక పించ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో హీట్ చేసుకున్న గీ యాడ్ చేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. మీకేం డ్రై ఫ్రూట్స్ కావాలో యాడ్ చేసుకోండి. నేనైతే జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇదైతే షుగర్ సిరప్ అన్నమాట. మనం రోస్ట్ చేసుకుంటున్న జీడిపప్పులను తీసి ప్లేట్లో పెట్టుకునేసేయాలి. దాన్ని సపరేట్గా తీసుకునేసేయాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో మనం ఫస్ట్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి మిక్స్చర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గోధుమ పిండి మిక్స్చర్ అనేది కన్సిస్టెన్సీని చూస్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మరీ థిక్గా ఉండకూడదు, అప్పుడు హల్వా బాగా రాదనమాట. సో ఇలాగా కొంచెం వాటరీ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. మీకైతే టేస్ట్ చూసి మీకు తక్కువ స్వీట్ కావాలంటే తక్కువ స్వీట్, ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా చూసి మీ టేస్ట్ సరిపడ్డట్టు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ప్యాన్లో వేసుకున్నాం చూడండి, ఆ షుగర్ బాగా మెల్ట్ అవ్వాలి. అది మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఈ గోధుమ పిండి మిక్చర్లో ఆ షుగర్ సిరప్ మెల్ట్ అయిపోయి ఉంటుంది, దాన్ని తీసి యాడ్ చేసుకోవాలి. చూడండి షుగర్ సిరప్ ఎంత బాగా వచ్చిందో. ఇది కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకుంటున్న మిక్చర్లో 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఈ మిక్చర్ని కలుపుతూనే ఉండాలి, అప్పుడే థిక్ అవుతుందన్నమాట. దీంట్లో అయితే ఇంకొక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి, థిక్గా రావాలన్నమాట. చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులో ఫస్ట్గా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ మిక్చర్ అనేది ప్యాన్ నుంచి సెపరేట్ అవ్వాలి. చూడండి చూస్తున్నారు కదా, అలా సెపరేట్ అయ్యే వరకు మనం బాగా మిక్స్ చేసుకొని దీన్ని బౌల్లో తీసి పెట్టుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ అయితే చాలా బాగా వచ్చింది. ఈ మిశ్రమాన్ని ఒక 10 మినిట్స్ చల్లారనివ్వాలి, అప్పుడే అది థిక్గా అవుతుందన్నమాట. చూడండి చల్లారాక ఇలా వచ్చింది. యాజ్ it is నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. చూడండి హల్వా అయితే చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీతో వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.